ఆదివాసీ గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా మహాపూజకు అవసరమైన పవిత్ర గంగా జలాల కోసం మెస్రం వంశ గిరిజనులు పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. నాగోబా కొలువున్న adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో నాగోబా దేవతకు ఆదివాసీ సంప్రదాయం ప్రకారం ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కాలినడకన గంగాజలాల కోసం బయలుదేరి వెళ్లారు. ప్రతి సంవత్సరం ఇలా గిరిజనులు కెస్లాపూర్ నుండి బయలుదేరి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు సమీపంలోని హస్తానమడుగు వరకు కాలినడకన వెళ్లి అక్కడ పవిత్ర గోదావరి నుండి జలాలను ప్రత్యేక కలశంలో తీసుకొని తిరిగి కెస్లాపూర్కు చేరుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఆనవాయితీలో భాగంగానే ganga jalam కోసం ప్రత్యేక కలశాన్ని తీసుకుని బయలుదేరి వెళ్లారు. అంతకుముందు వివిధ గ్రామాల నుండి కెస్లాపూర్ వచ్చిన మెస్రం వంశ గిరిజనులు సమావేశమై గంగాజలాల కోసం కాలినడకన బయలుదేరి వెళ్లే మార్గంపై చర్చించారు. ఆ తర్వాత నాగోబాకు ప్రత్యేక పూజలు చేసి తమ కాలినడకను ప్రారంభించారు. నూట యాభై ఎనిమిది మంది మెస్రం వంశ గిరిజనులు గంగాజలాల కోసం పయనమయ్యారు. అయితే అందరూ కూడా తెల్లని వస్త్రాలు ధరించి ఒకరి వెనుక ఒకరు వరుస క్రమంలో గంగాజలాల కోసం నడిచి వెళుతున్న దృశ్యాలు ఆకట్టుకుంటున్నాయి. ఆలయ పీఠాధిపతి, పూజారులు, పటేళ్లు, ప్రధాన్, కొత్వాల్ ఇంకా మెస్రం వంశ గిరిజనులు ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లోని నాగోబా సన్నిధిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఈ జాతర మహోత్సవం ప్రారంభం కానుంది. కాలినడకన బయలుదేరి వెళ్లిన మెస్రం వంశ గిరిజనులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోదావరి నది వద్దకు చేరుకుంటారు. గంగా పూజ చేసిన తర్వాత అక్కడి నుండి పవిత్ర జలాలను తీసుకుని తిరిగి కాలినడకన కెస్లాపూర్కు తిరుగు ప్రయాణమవుతారు. అయితే కెస్లాపూర్ నుండి కలమడుగు సమీపంలోని గోదావరి నది వరకు సుమారు నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇంకా తిరుగు ప్రయాణంలో అటవీ మార్గంలో మరో ఎనభై ఐదు కిలోమీటర్లు నడిచి కెస్లాపూర్లోని నాగోబా ఆలయం సమీపంలో ఉన్న విడిది స్థలానికి చేరుకుంటారు. ఇలా మొత్తం మెస్రం వంశ గిరిజనులు రెండు వందల అరవై కిలోమీటర్ల వరకు నడుస్తారు. పుష్య అమావాస్య రోజున రాత్రి ఆ పవిత్ర గంగా జలాలతో నాగోబాకు అభిషేకం, మహాపూజ చేయడంతో nagoba jatara మొదలవుతోంది. ఈ జాతరకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుండి మెస్రం వంశ గిరిజనులు ఇక్కడికి తరలివచ్చి నాగోబాను దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు.
నా పేరు మెస్రం తిరుపతి, శ్రీ నాగోబా పేన్ కొత్లాల్, కెస్లాపూర్ కెస్లాగూడలో బాస చేసి మరి ఇరవై రెండుకు నా గుంజాల గ్రామం నార్నూర్ మండలంకి అక్కడ బాస చేస్తాం. ఇట్లనే తిరిగి ఏడు బాసలు చేసుకుంటా ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిది తారీఖు మేము అక్కడ పవిత్రమైన గంగాజలం పూజ చేసి నైవేద్యం పెట్టి గోదావరిలో హస్తనమడుగు కలమడుగు దగ్గర హస్తనమడుగులో పూజలు చేసి అక్కడి నుంచి తిరిగి ప్రయాణంలో ఇరవై తొమ్మిది తారీఖున ఉట్నూరు వచ్చి బాస చేసి అక్కడి నుంచి మళ్ళా ముప్పై తారీఖున దొడద వచ్చి దొరదలో బాస చేసి అక్కడి నుంచి మేము మళ్ళీ నాలుగో తారీఖున అక్కడి నుంచి పాదయాత్రలు వెళ్ళి అక్కడి నుంచి ఇంద్రవెల్లి ఇంద్రదేవి ఇంద్రదేవి దగ్గర వచ్చి పూజలు చేసి ఆ అక్కడే మళ్ళా సాయంత్రం అక్కడి నుంచి మర్రి చెట్టు కాడ కిస్లాపూర్ చేరుకొని ఇక్కడ మా కార్యక్రమాలు బాజా భజంత్రులు సన్నాయిలతో మా మా మళ్ళా మా ఇరు పార్టీలకు మేము స్వాగతం ఇచ్చి మా ప్రధాన వాళ్ళు దంతకథ చెప్తారు. ఆ దంతకథ వినకుంటేనే మేము ఇక్కడ మళ్ళీ మా పెద్దోళ్ళకు కర్మకాండ ఉంటుంది. కర్మకాండ తర్వాత మళ్ళీ తొమ్మిది తారీఖున మహాపూజ మేము నిర్వహిస్తాం.